తొలిసారిగా పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన తర్వాత
కిందికనండి, TV5 కిందికని. ఏందబ్బా నువ్వు
మల్కాజ్గిరి పార్లమెంటు
హైట్ పెట్టకు నువ్వు, నా మీద వెయిట్ ఎందుకు ఇస్తున్నావు?
అభ్యర్థిగా గెలిచిన తర్వాత
వెయిట్ వేయచ్చు, నేను కిందనే ఉంది ఇగో నాది.
ఈ పార్లమెంటు పరిధిలో 48 మంది కార్పొరేటర్లు,
కొంచెం లోగోలు కిందికనా, లోగోలు కిందికని,
10 మంది
కొంచెం కిందికనా లోగోలు.
మున్సిపల్ చైర్మన్లు, 3 ప్రజలకు ఆ సమస్యల మీద పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను ఇక్కడ రావడం జరిగింది. కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది.
TV5 down చేయ లోగో.
నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. గత 6 నెలలుగా 7 నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ GHMCలో జరుగుతున్నటువంటి అల్లరి. అనెతికల్గా బరిదెగించి, మరీ బరిదెగించి, యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా చట్టాన్ని చట్టబండలు చేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందో అంతకంటే ఎక్కువ బరిదెగించి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ కనీసం 2/3 మెర్జ్ కాకుండా 2/3 సంఖ్య లేకుండా మెర్జ్ చేయటువంటి ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇద్దరత్తే ఇద్దరి కండగప్పుడు, ముగ్గురత్తే ముగ్గురు కండగప్పుడు, మేరుకు మేరే రాత్రి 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 కండువ కప్పేటువంటి నీచమైన పద్ధతి ఉంది. దీన్ని చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. గతములో ఉన్న ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రజాస్వామిక వ్యతిరేకమైన బరిదెగింపు పని చేపట్టి ప్రజాక్షేత్రంలో భంగపాటుకు గురైంది.
మొత్తం నోట్లో
ఇవాళ వాళ్ళు ఆ పని చేయడానికి 5 ఏళ్ళు పట్టింది, కానీ 6 నెలలు తిరగకముందే ఈ ప్రభుత్వం ఇట్లాంటి
TV9 logo ఇంకా పెట్టాను.
బరిదెగింపుకు పాల్పడతా ఉందని చెప్పి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ముక్కుసూటిగా 4 మాటలు అడగదలుచుకున్నా. ఒకటి, ప్రజలకు ఏ మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి వాగ్దానం చేసి నువ్వు అధికారానికి వచ్చినవో ప్రజలను పట్టించుకుంటావా లేదా?
పాలన విషయంలో మీరు పట్టించుకుంటారా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతూ ఉంటే నీ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడ రెయిన్ వాటర్ సమస్య కావచ్చు, అదేవిధంగా రోడ్ల సమస్య కావచ్చు, ఈగల సమస్య, దోమల సమస్య కావచ్చు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన సమస్య కావచ్చు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టమని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పరిధిలో, ముఖ్యమంత్రి పరిధిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారే బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఏడుంది డౌన్ ఈడ. మొత్తం కన్నింగ్ నేను అందుకే ఎల్సిడీ ఓపెన్ చేయలేను. వెనకకే ఓకే సార్.
సార్, మీ పార్టీలో కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వస్తారని ప్రచారం జరుగుతుంది, మీరు ఆహ్వానిస్తారు మీ పార్టీలో, బీజేపీలో?
ఇప్పటి వరకు అట్లాంటి ప్రతిపాదన ఏం లేదు.
వస్తాయి. అరే అరే అరే, లోగోలు ఎందుకు పైకి లేపుతురానా?
ఎందుకు బరితెగింపు
లోగోలు కిందికైనా బా.
కిందికి.
సార్, ఇందాక కార్పొరేటర్లు బీజేపీ ఎంఐ కార్పొరేటర్లు తోపులాట జరిగింది, పేపర్లు చించేసుకున్నారు, ఎలా చూస్తారు?
వాస్తవంగా మా కార్పొరేటర్లు సమావేశాలకు వచ్చేది సమస్యలు చర్చించాలని తప్ప మాకు రాజకీయ దానికంటే కూడా ప్రజలు ప్రజల సమస్యలే ముఖ్యమైన దాని కోసం వస్తున్నాం.
లోగోలు డౌన్. వెనకకే జరుగుతున్నారు రాజా, ఎందుకు వెనక మనోడు ఉన్నాడు, మనోడు వెనుకున్నాడు.
కానీ ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అది లేదు కాబట్టి ఆక్రోశంతో, ఆవేదనతో మా వాళ్ళు ప్రజా సమస్యల మీద నిలదీస్తే వాళ్ళే అకారణంగా మా వాళ్ళ మీదకి వచ్చి మా మహిళల మీద దౌర్జన్యం చేసినట్టు కనపడతా ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది రాబోయే కాలంలో అనేక రకాల దుష్పరిణామాలకు దారితీస్తుంది.
Okay sir.
Mayor podium ను ఇటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ వాళ్ళు కూడా ప్లకార్డ్స్ అయితే ప్రధాన ఎజెండా ఏంటి, కారణం ఏంటి?
డౌన్ చేయరా బా లోగోలు, ఎందుకు అంత పైకి లేపుతారు?
మా ఎజెండా
నోట్లో పెట్టరు తీసుకో లోగోలు.
మురికి నీళ్ళ కాలువల ఎజెండా, మా ఎజెండా తాగునీళ్ళ ఎజెండా, మా ఎజెండా చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలతో దోమలతో మురికి దుర్గంధపూరితమైన ఎజెండా, మా ఎజెండా రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న ఎజెండా, గతుకుల రోడ్లను బాగు చేస్తున్నారని చెప్పి బాధపడే ఎజెండా.
లోగోలు డౌన్ చేయరు
ఇవాళ అనేక రకాల సమస్యలు తీసుకొచ్చినప్పటికీ కూడా ఎక్కడ ఇవాళ శాంక్షన్ లేకుండా సంవత్సరాల తరబడిగా ఇవాళ నడుస్తున్న సమస్య మా ఎజెండా తప్ప మాకు ఇంకో ఎజెండా లేదు.
అన్న, ఇటు చూడన్నా, ఇటు చూడన్నా. Okay sir.
Order का समस्या, मच्छर एंड मक्खी का समस्या, जो तालाब है वो पोल्यूट होके जो ग्राउंड वाटर पीने का काम नहीं आता है, ऐसी समस्या हमारा गौरव कारपोरेटर्स जो प्रस्ताव कर रहा है यहाँ पे परिष्कार नहीं मिल रहा है। आज म्युनिसिपल एडमिनिस्ट्रेशन मिनिस्टर स्वयं रेवंत रेड्डी है, सीएम है। सीएम साहब को वो पॉलिटिक्स करने में टाइम नहीं मिल रहा और GHMC में मच्छर का काम क्या है, मक्खी का काम क्या है, ड्रेनेज समस्या क्या है, पीने का पानी का समस्या क्या है, वो देखने का उनको काम నేను ఇక్కడ రావడం జరిగింది. కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది.
టీవీ డౌన్ చేయ లోగోలు. అట్లకెళ్ళి పెట్టు. నీ భుజం
నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. గత 6 నెలలుగా 7 నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ GHMCలో జరుగుతున్నటువంటి అల్లరి. అనెతికల్గా బరిదెగించి, మరీ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా చట్టాన్ని చట్టబండలు చేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందో అంతకంటే ఎక్కువ బరిదెగించి ప్రభుత్వం చేస్తూ ఉంది.
మైక్ కిందికి.
ఇవాళ కనీసం 2/3 మెర్జ్ కాకుండా 2/3 సంఖ్య లేకుండా మెర్జ్ చేయడం ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇద్దరత్తే ఇద్దరి కండగప్పుడు, ముగ్గురత్తే ముగ్గురు కండగప్పుడు, మేరుకు మేరే రాత్రి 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 కండువ కప్పేటువంటి నీచమైన పద్ధతి ఉంది. దీన్ని చూసి ప్రజలను పట్టించుకుంటావా లేదా, పాలన విషయంలో మీరు పట్టించుకుంటావా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతూ ఉంటే నీ అధికార